పెళ్లిళ్లలో బహుమతులు ఇవ్వటం అనేది ఒక మంచి సంప్రదాయం. సాధారణంగా నూతన వధూవరులకు బంధువులు, స్నేహితులు అనేక బహుమతులు ఇస్తుంటారు. మారుతున్న కాలంతో పాటు బహుమతులు సంప్రదాయాలు కూడా మారుతూ వచ్చాయి. ప్రస్తుతం గిఫ్ట్ల ట్రెండ్ నడుస్తోంది. అరుదైన, అపురూపమైన కానుకలివ్వటం ఆనవాయితీగా మారిపోయింది. వెడ్డింగ్ డే రోజున డైమండ్ రింగో, ఖరీదైన చీరో, కారో ఏదో ఒకటి తాహతుకు తగ్గట్లు తమ జీవిత భాగస్వామికి కానుకలివ్వడం చాలా కామన్. అలాగే తన భార్యకు అద్భుత కానుక ఇచ్చాడో భర్త. దీంతో పట్టరాని సంతోషంతో ఎగిరి గంతేసింది. ఇంతకీ ఆ బహుమతి ఏంటంటే, ఆప్తుల సమక్షంలో ఆ జంట పెళ్లి రోజు వేడుకలకు సిద్ధమయ్యారు. దీంతో అక్కడి వాతావరణం అంతా సందడిగా మారిపోయింది. అంతా ఆ జంటను అభినందనలతో ముంచెత్తుతున్నారు. సంగీతంతో, పూల బొకేలతో వారిని అభినందిస్తున్నారు. ఇంతలో అకస్మాత్తుగా ఓ క్షణం అంతా నిశ్శబ్దం ఆవరించింది. అనుకోని అతిథి అక్కడికొచ్చాడు. దీంతో పట్టలేని సంతోషంతో ఉక్కిరిబిక్కిరైంది భార్య బెక్కి. అతన్ని ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని కన్నీరు పెట్టుకుంది. తమ పెళ్లి రోజున ఇంత అద్భుతమైన కానుకనందించిన భర్తకు కన్నీళ్లతో thanks చెప్పుకుంది బెక్కి. ఇంతకీ ఎవరా అతిథి? కొడుకు గుండెను తన గుండెగా దాచుకున్న వ్యక్తి. పంతొమ్మిదేళ్ల కుమారుడు ట్రిస్టన్ కన్నుమూశాడు. దీంతో ట్రిస్టన్ అవయవాలను దానం చేశారు తల్లిదండ్రులు. అలా ట్రిస్టన్ గుండెను అమర్చుకున్న వ్యక్తిని ఆమె ముందు నిలిపి భార్యతో పాటు అందర్నీ ఆశ్చర్యపరిచాడు. వారు కలిసిన క్షణాలు అక్కడున్న వారందరి గుండెల్ని తడిచేశాయి. ఎక్స్లో షేర్ అయిన ఈ వీడియో యాభై పాయింట్ నాలుగు లక్షలకు పైగా వ్యూస్ దక్కించుకోవడం విశేషం.